అందరికీ నమస్కారం అండి. నా పేరు పులగం గాలిశ్యామ్ దొర, ముంచింగిపుట్టు మండలం గిరిజన సంఘం నాయకులు. మొన్న అరకు వ్యాలీ ఎండపల్లి వలసలో జనం ప్రియాంక అనే అమ్మాయి ఆరో తరగతి చదువుతుంది. అక్కడ అనారోగ్య కారణంతో మరణించడం జరిగింది. అయితే ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన పాఠశాల యందు అసలు హెల్త్ మేడమ్స్ లేకపోవడం, అలాగే మనకి ఏవైతే వ్యాధి వచ్చిందో సకాలంలో వైద్యం కోసం హాస్పిటల్లో సంబంధిత అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క ఉపాధ్యాయుడు కానీ తీసుకెళ్ళకపోవడం వల్ల మరణించడం జరుగుతుంది. అయితే ఈ అమ్మాయి అనారోగ్యం బాగలేని కారణంగా అక్కడ తల్లిదండ్రులు కూడా హాస్పిటల్ తీసుకెళ్తామని చెప్పినా సరే కానీ పంపించలేనందున ఈరోజు అక్కడ అమ్మాయి చనిపోవడం జరిగింది. గతంలో కూడా అనేక సార్లు మనం ఈ విద్యార్థుల మరణం పట్ల మనం గిరిజన సంఘంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా ఈ పాఠశాలల్లో వైద్యం అందించాలని గవర్నమెంట్ దృష్టి పెట్టాలా, అలాగే పాఠశాలలో హెల్త్ వాలంటీర్స్ నియమించాలా. ఈ నియమించాలని కూడా మనం IT జిల్లా కేంద్రంలో కూడా అనేక సార్లు మనం డిమాండ్ కూడా చేయడం జరిగింది. కానీ ఏ ఒక్క ప్రభుత్వం వచ్చినా కూడా ఆ విద్యార్థుల మరణం పట్ల మాత్రం ఎటువంటి స్పందన లేదు. అయితే విద్యార్థులు ఎంతమంది చనిపోతున్నా కూడా ఆ ప్రభుత్వం వాళ్ళకి నష్టపరిహారం కానీ, వాళ్ళ కుటుంబాలకు కానీ ఎటువంటి ఆర్థిక సాయం కూడా అందించలేని పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. కనుక ప్రభుత్వాలు మాత్రం దీనిపై ఖచ్చితంగా చొరవ తీసుకోవాలా. ఎందుకంటే విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఈరోజు పిల్లలు మంచి పై స్థాయికి వచ్చి మనల్ని ఆదుకోవాలనే దృష్టితో ఈరోజు హాస్టల్లో చేర్చడం అంటూ జరుగుతుంది. కానీ అక్కడ పరిస్థితి మాత్రం గందరగోళంగా ఉంది. అలాగే ఆ ఎండపల్లి వలస గురుకుల పాఠశాలల్లో ఏ ఒక్క తల్లిదండ్రి కూడా వెళ్ళి విద్యార్థులు హాస్టల్స్ ఎలా ఉంది, ఏంటి పరిశీలించడానికి కూడా అక్కడ వీలు లేకుండా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చేస్తున్నారు. అక్కడ అసలు భోజనాలు ఎలాగుంది, అలాగే అక్కడ డార్మెంట్స్ ఎలాగున్నాయో కూడా చూడలేని పరిస్థితి అక్కడ నెలకొని ఉంటుంది. కనుక చాలామంది విద్యార్థులు కూడా అక్కడ ఆ తల్లిదండ్రులకు చెప్పుకోలేని పరిస్థితి. అలాగే గతంలో కూడా చాలాసార్లు అలా జరిగింది. ఏవైతే విద్యార్థులకి ఈరోజు జ్వరాలు కానీ ఇంకొకటి వచ్చినా సకాలంలో కూడా అక్కడ వైద్యం కోసం హాస్పిటల్లో చేర్పించే పరిస్థితిలో లేదు. కనుక భవిష్యత్తులో మాత్రం అది దృష్టిలో పెట్టుకొని అధికారులు దీనిపై కఠినమైన, సంబంధిత అధికారులపై కఠిన చర్య తీసుకుంటూ విద్యార్థుల మరణాలు ఆపకపోతే భవిష్యత్తులో మనం విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే గిరిజన సంఘం ద్వారాగా మనం భారీ ఎత్తున డిమాండ్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది అని హెచ్చరిస్తున్నాం.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local newsని సబ్స్క్రైబ్ చేయండి.